మీ మంచి కోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది బ్రహ్మాండమైన ప్రణాళికలు తీసుకొని వస్తుంది మూసీలో వాళ్ళు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు చెరువుల్లో ఎఫ్టీఏల్లో బఫర్ జోన్లో ఉన్నవాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ఆదుకోవాలనో ప్రభుత్వానికి సూచన చేయండి ఈరోజు మీ దగ్గరకు వచ్చి కలిసి మీ సానుభూతి పొందాలను లేకపోతే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాలనుకుంటున్న వాళ్ళ కుట్రలను మీరు ఆలోచన చేయండి వాళ్ళని కూర్చోబెట్టి అడగండి నేను ప్రభుత్వ అధికారులను అక్కడికి పంపిస్తా అక్కడ ఉన్న ఇండ్లున్న వాళ్ళను ఇండ్లు కోల్పోతున్న వాళ్ళను మూసి రివర్ బెడ్లో ఉన్న వాళ్ళను మూసి బఫర్ జోన్లో ఉన్న వాళ్లకు మీరే అధికారులను కూర్చోబెట్టి ఏ నష్టపరిహారం సూచన చేయండి అదే తీర్మానం అసెంబ్లీలో చేద్దాం మీరు కాళేశ్వరం మింగడానికి లక్ష కోట్లు మీ యొక్క కుటుంబం మింగింది కదా ఈ మూసీలో ఉన్న వాళ్ళందరినీ ఆదుకుంటే కూడా పదివేల కోట్లు కావు ఓల పదివేల కోట్లు పేదల కోసం ఖర్చు పెట్టడానికి ప్రభుత్వానికి ఏమైనా దరిద్రం ఉందా నేను స్పష్టంగా బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు సూచన చేస్తున్నా ముఖ్యంగా ఈటల రాజేందర్ గారికి కెటీ రామారావు గారికి హరీష్ రావు గారికి నేను సూచన చేస్తున్నా మీరు ముగ్గురు రాండి సెక్రటేరియట్ నేను మా ఉప ముఖ్యమంత్రి గారు కూర్చుంటాం అధికారులు అందరినీ పిలిపిస్తా ప్రణాళికలన్నీ ప్రజలకు చూపిద్దాం ప్రజలను ఎట్లా ఎట్లా బాగు చేద్దామో చెప్పుండ్రీ ప్రత్యామ్నాయంగా వాళ్ళకి మంచి ఇల్లు కట్టిద్దామా లేకపోతే నష్టపరిహారం ఇద్దామా వాళ్ళు బాగా పనిచేసుకోవడానికి ఉపాధి కల్పిద్దామా వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మంచి పాఠశాలలు నిర్మిద్దామా వాళ్ళ ప్రత్యామ్నాయం ఏం చేద్దామో చెప్పుండి లేదు అంటే ఇట్లనే వదిలేసి మూసి మూసేద్దాం అది కూడా చెప్పండి చెరువులు పోయి కుంటలు పోయి నాళాలు పోయి మూసి కూడా పోయిందంటే రేపు అనంతగిరి కొండల్లో నుంచి వచ్చే ఈ వరదను ఈ ఉప్పన్నను ఏ రకంగా హైదరాబాద్ నగరం భరిస్తుందో చెప్పండి ఇవాళ ఎక్కడైనా పన్నెండు వందలు పద్నాలుగు వందల ఫీట్లు బోర్ వేయకుంటే ఇక్కడ నీళ్లు వస్తున్నాయా మరి హైదరాబాదు నగరం మొత్తం కాంక్రీట్ జంగిల్ అయిపోయింది మరి గ్రౌండ్ వాటర్ పడిపోయి నగరం మొత్తం దెబ్బతిని ఇవాళ మూసీలో హైదరాబాద్ మురికి మొత్తం నిండి ఈ మురికి మొత్తం నల్గొండ ప్రజలకు విషవాయువులుగా విషంగా మారి ఆ నల్గొండ ప్రజల విషాన్ని దిగమింగుకొని బతుకుతున్నారు ఏ విధంగా నల్గొండని ఆదుకుందామో మీరు సూచన చేయండి మా ప్రభుత్వానికి పట్టింపులు లేవు మా ప్రభుత్వానికి ఎవరి మీదనో కోపం లేదు మా ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచన తప్ప ఇంకో విధానమే లేదు అందుకే ఈటెల రాజేందర్ గారికి నేను సూచన చేస్తున్నా సబర్మతి రివర్ ఫ్రంట్ నరేంద్ర మోడీ గారు గుజరాత్ లో కట్టుకున్నారు అరవై నాలుగు వేల కుటుంబాలను తరలించండు అందులో పదహారు వేల మందికే నష్టపరిహారం ఇచ్చిండు నరేంద్ర మోడీ గారు గుజరాత్ని బాగు చేసుకోవడానికి సబరమతి రివర్ ఫ్రంట్ కడితే ఈటలు రాజేందర్ గారు సపోర్ట్ కొడుతున్నారు మా మోడీ గారు చూడండి గుజరాత్ మోడల్ ఎట్లా డెవలప్ చేసిందని మరి అదే సబర్మతి రివర్ ఫ్రంట్ అట్లాంటిదే మూసీ రివర్ ఫ్రంట్ హైదరాబాద్ లో కట్టుకుంటే రాజేందర్కి వచ్చిన కష్టమేంది దుఃఖమైంది నాకు అర్థం కాలే రండి రాజేందర్ గారు గత ప్రభుత్వంలో జీవోలు ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో మూసీలో ఉన్న ఆక్రమణలు తొలగించాలని జీవో ఇచ్చారు మీరు అప్పుడు మంత్రే కదా మీరు ఆ ప్రభుత్వంలో మంత్రే కదా మరి ఈరోజు నేను వాళ్ళు సూటిగా అడుగుతున్నా ఏం చేద్దామో చెప్పు ప్రత్యామ్నాయం చెప్పుండ్రి ఈ పేదలు ఎట్లాడుకుందామో ఆడుకుందామో వాళ్ళందరూ ఆస్తులు ఉండిపోయి మూసీలో కట్టుకోలే వాళ్ళ వాటర్ వ్యూ కోసం కట్టుకోలే బతకలేని పరిస్థితుల్లో వాళ్ళు అక్కడికి పోయి ఉన్నారు వాళ్ళు ఎట్లా బతికించుకుందామో చెప్పుండ్రి అందుకే ఈరోజు మా బట్టి విక్రమార్క గారికి నా విజ్ఞప్తి పొన్నం ప్రభాకర్ గారు ఎనివే హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ ముఖ్యమైన వాళ్ళందరినీ పిలిచి మీరు చర్చలు ప్రారంభించండి వాళ్ళ సూచనలు తప్పకుండా స్వీకరిద్దాం ఈ పేదోళ్ళని ఎట్లా ఆదుకుందామో చెప్దాము కాక వెంకటస్వామి గారినే స్ఫూర్తిగా తీసుకుందాము హైదరాబాద్ నగరానికి వలస వచ్చి ఉద్యోగ ఉపాధి దొరక్క మూసీలో కలుషితమైన వాతావరణంలో బ్రతుకుతున్న వాళ్లకు ఒక మంచి జీవితానికి వాళ్ళకు ఒక మంచి వసతులు కల్పించడానికి అవసరమైన ప్రణాళికలు మీరు సిద్ధం చేయండి ఈ ప్రభుత్వం అది అమలు చేస్తుంది వాళ్ళు దోపిడీ చేసిన దాంట్లో ఒక పది పర్సెంట్ పెద్ద జీవితాలు బాగుపడతాయి